నిజంగా చాలా ఆనందకరంగా స్టార్ట్ అయింది మా అందరికీ, న్యూస్ రీడర్స్కి ముఖ్యంగా. ఎందుకంటే ఒక సంవత్సరం ఏదో ఒకటో తారీఖు వచ్చిందంటే న్యూ ఇయర్ శుభాకాంక్షలు చెప్పుకుంటాం. దానికి కారణం ఏంటంటే సంవత్సరం అంతా ఆనందంగా జరగాలని. అలాగే సంవత్సరం మొదలవుతూనే మూడో తారీఖు నాడే మీరు బెస్ట్ న్యూస్ రీడర్గా సెలెక్ట్ అయ్యారు మీ ఛానల్ నుంచి అని చెప్పి కృష్ణయ్య గారు కాల్ చేసి చెప్పంగానే చాలా ఆనందం వేసింది. అందుకని ముందుగా అభినందన సంస్థ వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే పెద్దలు చాలా చాలా సూచనలు, సలహాలు ఇచ్చారు మా న్యూస్ రీడర్స్కి, అలానే న్యూస్ సంస్థలకి. తప్పనిసరిగా అవన్నీ కూడా ఆలోచించదగ్గ విషయాలే. ఎందుకంటే తెలుగును ప్రోత్సహించాలి, మన మాతృభాష కాబట్టి. అలానే హింసాత్మకమైన వార్తలు, ప్రమాదాలు ఇట్లాంటివన్నీ కాస్త తక్కువగా చూపించాలి అని. కానీ ఇవన్నీ తప్పనిసరిగా అనుసరించాల్సినవే. అయితే టీఆర్పీ రేటింగ్స్ అనేవి ప్రతి ఛానల్కి ఉంటూ ఉంటాయి. ఎంతమంది మా ఛానల్ చూస్తున్నారు, ఎంతమంది ఈ ప్రోగ్రామ్ చూస్తున్నారు అనేది. సో అలా టార్గెట్ ఆడియన్స్ ఉంటారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొన్ని ప్రోగ్రామ్స్ తయారు చేయడం జరుగుతుంది. నేను రెండు వేల సంవత్సరంలో న్యూస్ రీడింగ్ ఫీల్డ్లో అడుగుపెట్టాను. అంటే రెండు వేల పన్నెండుకి పుష్కర కాలం పూర్తవుతుంది. పన్నెండేళ్ల బట్టి ఆ వార్తలు చదువుతూనే ఉన్నా. అయితే నా కెరీర్ స్టార్ట్ చేసింది మాత్రం తెలుగు టీచర్గా స్టార్ట్ చేశాను. ఎంఏ తెలుగు పండిట్ ట్రైన్డ్ కాబట్టి తెలుగు భాషకి ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ అక్షరాన్ని ఎలా పలకాలి, కళ్యాణం అనాలా, కళ్యాణం అనాలా, లేకపోతే కాళ్ళు పట్టుకోవాలా, కాళ్ళు పట్టుకోవాలా, ఈ పదాలన్నీ తెలుసు. కానీ మాకు భాషకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనే కోరిక ఉన్న వాళ్ళు కూడా తప్పనిసరిగా welcome back, now will take a short break, meet you after break. Okay, ఈ పదాలన్నీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో వాడాల్సిన అవకాశం అక్కడ అవసరం కలుగుతుంది. ఎందుకంటే అది ఛానల్ వారి తాలూకా ప్రోద్బలం మీద. అందుకని వాటిని మేము అవాయిడ్ చేయాలి అనే కోరిక మా మనసుల్లో ఉన్నా సరే we are handicapped అనమాట. మేము ఏం చేయలేని పరిస్థితులు, మా చేతులు కట్టుకొని మరి వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాల్సిందే. అది తర్వాత ఇంకా మనం అనుకున్నట్టుగా ఈ ప్రమాదకరమైన వార్తలు ఇవి అవి చూపించకుండా ఉంటే బాగుంటుందని మేము అలానే ఫీల్ అవుతూ ఉంటాం. భయంకరమైన భూకంపాలు లేదా ఏదో ఒక పడవ ప్రమాదం జరిగినప్పుడు వంద మంది చచ్చిపోయారు అని చెప్తే చాలా బాధాకరంగా ఉంటుంది, దగ్గరగా చూపిస్తుంటే బాధగా ఉంటుంది. అయితే మిగిలిన వారందరికీ అబ్బా ఈ వార్త ఎందుకు చూపిస్తున్నాడు ఇప్పుడు అనిపించవచ్చు. కానీ ఆ గ్రామంలోని, ఆ మండలంలోని, ఆ విలేజ్లోని లేదా ఆ పడవలో ప్రయాణిస్తున్న వారి తాలూకా బంధువులు వాళ్ళు కూడా మాకు ఆడియన్సే. మిగిలిన ఆడియన్స్ ఎంత వాళ్ళు కూడా అంతే. సో వాళ్ళకి అది తప్పనిసరిగా చాలా చాలా ఇంపార్టెంట్ అయిన న్యూస్ కాబట్టి దాన్ని కూడా మేము